రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పదమూడు వేలకు పైగా కేసులు నమోదు చేసిన ఎక్సైజ్ శాఖ ఆరు వేల నాలుగు వందల నలభై మూడు మందిని అరెస్టు చేసింది. అక్రమ మద్యం, గుడుంబా తయారీ, కల్తీ మద్యం, మత్తు పదార్థాలు తయారీ, సరఫరా, విక్రయాలపై ఉక్కుపాదం మోపినట్లు అధికారులు తెలిపారు. రేపటి పోలింగ్ దృష్ట్యా ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అమ్మకాలపై నిషేధం విధించినట్లు ఆబ్కారీ శాఖ వెల్లడించింది.
రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నిబంధనల ఉల్లంఘనలకు పాల్పడిన వారిపై పదమూడు వేల ఐదు వందల అరవై నాలుగు కేసులు నమోదు చేసిన అబ్కారీ శాఖ ఆరు వేల నాలుగు వందల నలభై మూడు మందిని అరెస్టు చేసింది. భారీ ఎత్తున అక్రమ మద్యం, మత్తు పదార్థాలు, గుడుంబ, కల్తీ కల్లు స్వాధీనం చేసుకున్నట్లు ఆబ్కారీ శాఖ తెలిపింది. రాష్ట్రంలోని నూట నలభై ఆరు ఆబ్కారీ పోలీస్ స్టేషన్ల పరిధిలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసిన ఆబ్కారీ శాఖ నిరంతర నిఘాతో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై ఉక్కుపాదం మోపుతూ వచ్చింది. ఎన్నికల నగారా మోగినప్పట్నుంచి గుడుంబా తయారీపై రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల నూట ఎనభై ఒక్క కేసులు నమోదు చేసి రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క మందిని అరెస్టు చేశారు. పెద్ద ఎత్తున గుడుంబా తయారీకి ఉపయోగించే సరుకుతో పాటు మూడు వందల నలభై తొమ్మిది వాహనాలు సీజ్ చేశారు. మాదక ద్రవ్యాలకు సంబంధించి నూట ఇరవై నాలుగు కేసులు నమోదు చేసి నూట ఎనభై ఒక్క మందిని అరెస్టు చేసిన ఎక్సైజ్ శాఖ భారీగా గంజాయి, అల్ఫాజోలం, ఎండీఎంఏ తదితర మాదక ద్రవ్యాలు సీజ్ చేసింది. నిబంధనలు ఉల్లంఘించి మద్యం విక్రయాలు చేసిన వారిపై మూడు వేల ఆరు వందల ఆరు కేసులు నమోదు చేసి మూడు వేల మూడు వందల ఎనభై మూడు మందిని అరెస్టు చేయడంతో పాటు ఆరు వందల ముప్పై ఎనిమిది మందిపై బైండోవర్ కేసులు నమోదు చేసింది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మిన వారిపై నూట ఎనభై రెండు కేసులు నమోదు చేసి ఎనభై ఏడు మందిని అరెస్టు చేశారు. కల్తీ కల్లుతో పాటు అక్రమంగా కల్లు అమ్మిన వారిపై రెండు వేల ఎనిమిది వందలకి పైగా కేసులు నమోదు చేసి నూట డెబ్బై నాలుగు మందిని అరెస్టు చేశారు. పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా శనివారం సాయంత్రం నుంచి నలభై ఎనిమిది గంటల పాటు రాష్ట్రంలో మద్యం విక్రయాలను ఆబ్కారీ శాఖ నిలిపేసింది. మద్యం దుకాణాలు సహా బార్లు, క్లబ్లు, కల్లు దుకాణాలు, కల్లు డిపోలు, మద్యం డిపోలు మూసివేసినట్లు ఎక్సైజ్ శాఖ వెల్లడించింది. అక్రమ మద్యం సరఫరా, గుడుంబ, గంజాయి తదితర తయారీ, సరఫరా, అమ్మకాలపై ఆబ్కారీ శాఖ నిఘా పెట్టింది. బయట రాష్ట్రాల నుంచి రాష్ట్రంలోకి అక్రమంగా మద్యం, ఇతర మత్తు పదార్థాలు సరఫరా కాకుండా నిలువరించేందుకు ఇరవై ఒక్క ప్రాంతాల్లో తనిఖీ కేంద్రాలు ఏర్పాటు చేశారు. సరిహద్దు ప్రాంతాల్లోని తనిఖీ కేంద్రాలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాయని ఆబ్కారీ శాఖ అధికారులు వెల్లడించారు.